నమస్తే, నేను journalist Srinivas. Welcome to U five news. Congress పార్టీకి రోజు రోజుకు ఊతమందించే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాలతో పూర్తిగా కూడా ప్రజల్లో ఉంటుంది. అయితే ఆ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో తూర్పు గోదావరి జిల్లా దిక్సూచిగా ఉంటుంది. దీనికి సంబంధించి విశ్వేశ్వర రెడ్డి గారు పూర్తిగా కూడా ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. జనసత్వాలేని కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఉరకలేసే పరిస్థితిలో కనబడుతుంది. పూర్తిగా ప్రతిపక్షాలతో పోటీ పడే విధంగా నిత్యం ప్రజా పోరాటాలతో ప్రజాక్షేత్రంలో ముందుకు వెళ్తుంది. అసలు కాంగ్రెస్ పార్టీ వ్యూహం ఏంటి? కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఉద్యమాలు ప్రజల్లోకి వెళ్తున్నాయా? ప్రజల నుంచి కాంగ్రెస్ పార్టీకి స్పందన లభిస్తుందనే అంశాలను ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుంది. సార్, పూర్తిగా మీరు విద్యావేత్త ఉన్న మీరు ఈ రాజకీయ రంగ ప్రవేశం విద్యావేత్తగా ఉన్న మీరు కొన్ని అడ్డంకులతో ఏంటంటే అనుకున్న స్థాయికి ఎదగలేదన్నది మీ మీ సన్నిహితులు, మీ మా మీ శ్రేయభిలాషులు చెప్తున్నారు. అసలు మీకు రాజకీయ అడ్డంకులు ఎక్కడ పడ్డాయి?
ఏమంటే నేను మొదట యూనివర్సిటీ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ గా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ యూనియన్ చైర్మన్ గా చేయడం జరిగింది యూనివర్సిటీ క్యాంపస్ లో. అప్పటి నుంచి కూడా నేను రాజకీయాల్లో ఉన్నాను. రాజమండ్రి వచ్చిన తర్వాత ఏసీవీ రెడ్డి గారు అని చెప్పి మా అంకుల్ ఆయన ఇక్కడ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ గా పోటీ చేస్తే అప్పట్లో ఒడియా భాష వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ఒడియా ఓట్లు మూడు వందల ఓట్లు రైల్వే స్టేషన్ దగ్గర ఒడియా నుంచి వచ్చి పనిచేసుకునేవారు. నేను పేపర్ మిల్లో ఇంజనీర్ గా జాయిన్ అయితే ఆ ఒడియా వాళ్ళకి భాష ట్రాన్స్లేషన్ చెప్పి ఓట్లు వేయించాలని చెప్పి నా దగ్గర పనిచేస్తున్న ఆపరేటర్ని తీసుకెళ్లి వాళ్ళతో మాట్లాడించి అప్పుడు ఏసీవీ రెడ్డి గారికి వాళ్ళందరితోటి ఓట్లు వేయించడం జరిగింది. దాంతో ఏసీవీ రెడ్డి గారు ఆయనకి కొంచెం ఎడ్యుకేషన్ తక్కువ, మూడో తరగతి చదివారు. అందువల్ల ఇక నన్ను వదలకుండా రోజు పొద్దుటే కారు ఎక్కించుకుని సాయంత్రం తొమ్మిదింటి వరకు కూడా అన్ని తిప్పేవాడు. ఆయనకి ఢిల్లీ వెళ్ళినా హైదరాబాద్ వెళ్ళినా ఏది వెళ్ళినా కూడా కూడా నేనే ఉండవలసి వచ్చేది. అన్ని కూడా ఆయన చేసే కార్యక్రమాలు విజయభాస్కర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా కార్యక్రమాలు అన్ని చేయటం చూడటం అన్ని చేస్తూ అండి. అందువల్ల ఆ రాజకీయం అలాగ అప్పటి నుంచి కూడా నలభై సంవత్సరాల క్రితం నుంచి కూడా రాజకీయాలు అలవాటు అయిపోయింది. దాంట్లో అప్పట్లో అన్ని కాంగ్రెసే ఉండేది, కాంగ్రెస్ పార్టీ తరఫున తిరిగి ఉండటం జరిగేది. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. రాజశేఖర రెడ్డి గారి మీద ఉండే అభిమానంతో వాళ్ళ అబ్బాయి మరి ఈ రకంగా తిరుగుతున్నాడు అని చెప్పి ఆయనతో పాటు ప్రయాణం చేయడం జరిగింది. ఆయన జైల్లో ఉన్నప్పుడు పద్దెనిమిది నెలలు పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. పద్దెనిమిది నెలలు హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ లో ఆయన ఆఫీస్ మొత్తం నేనే మెయింటైన్ చేశాను. కానీ ఏంటంటే ఆయన పద్ధతులు అవి బాగోక మళ్ళీ తిరిగి కాంగ్రెసే కరెక్ట్ అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ లో రావడం జరిగింది. కాంగ్రెస్ లో ఈవేళ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చారు. దానికి సరైన న్యాయం చేయాలనే ఉద్దేశంతో నేను కాంగ్రెస్ పార్టీలో ప్రజా సమస్యల మీద డైలీ ఈ ఈవేళ రాజమండ్రిలో ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పీకే విశ్వేశ్వరరెడ్డి.
పార్టీ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్ అయినప్పటికీ టీకే విశ్వేశ్వరరెడ్డి పోరాటం చేస్తారని చెప్పి రాజమండ్రి ప్రజలందరికీ కూడా తెలుసు. మొన్న ఉచిత బస్సు పెట్టారు, ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలుగుతుంది. మరి వారి సంగతి ఏంటి చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రశ్నించి ఆటో డ్రైవర్లకి పదివేలు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. రెండు రోజులు మూడు రోజుల క్రితం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఎవరు కూడా పోస్టర్స్ వేయడానికి, ఫ్లెక్సీలు కట్టడానికి, బ్యానర్లు వేయడానికి లేదన్నారు. ఆ విషయం మీద నేను అఖిలపక్షం వేసి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాను. ఎవరైనా చచ్చిపోతే ఫ్లెక్సీ పెట్టుకోవాలి, పుట్టినరోజు అయితే ఫ్లెక్సీ, ఇలా ఫ్లెక్సీ లేకుండా అప్పుడు జీవితం లేదు. ఇలా మీరు ఎలాంటి రూల్స్ పెడితే చెల్లదంటే పాత పద్ధతే ఫాలో అవ్వమని చెప్పి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇలా ఏదైనా చిన్న సమస్య ఉన్నా కూడా ఈ రాజమండ్రిలో కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ స్పందిస్తున్నాం కాబట్టి మాకు ఈవేళ నాతో పాటు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ పదవి కూడా ఉండి వచ్చింది. ఈవేళ రాష్ట్రంలోనే తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీలో నెంబర్ వన్ ప్రెసిడెంట్ అని చెప్పి ఏఐసిసి వాళ్ళు, పిసిసి వాళ్ళు నాకు అవార్డు ఇవ్వడం కూడా జరిగింది.
రాజశేఖర రెడ్డి గారికి మీరు అత్యంత సన్నిహితం. ఈ రాష్ట్ర చరిత్రలో రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితులు అందరూ ఎంత పదవులు ఉన్నతమైన స్థానాలు ఉంది. విశ్వేశ్వర రెడ్డికి మాత్రమే ఆ జాతకం ఉంది.
మరి రాజశేఖర రెడ్డి గారు చాలా మంది చూడండి, ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నా సరే వాళ్ళతో మాట్లాడుతుంటే నేను ఏం దూరంగా నుంచుంటే ఇస్తే సార్ రాని వాడు పిలుస్తాడు, పదవి చేస్తాడు, కొత్త చేస్తాడు. ఏంటంటే ఏసీవై రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి వర్గం అప్పుడప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తూ ఉండేవారు. కానీ వాళ్ళు రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకం. అప్పట్లో ఏంటంటే ఈ అరుణ్ కుమార్ని అలాగే మన జక్కంపూడి రామ్మోహన్ రావుని రాజశేఖర రెడ్డి గారు సేర తీశారు.
రాజశేఖర రెడ్డి గారు అన్ని ఆశీస్సులు ఉన్నా కూడా మీ చేతి వరకు వచ్చిన ఈ ఏదైతే మేయర్ పదవి ఉందో ఎలా చేయగలుగుతుంది అసలు దాని సంగతి వెనకాల తెర వెనకాల ఏం జరగండొచ్చు?
ఏమండి, మేయర్ పదవి మా మిస్సెస్కి ఇస్తామని చెప్పి ఆవేళ మన వైవి సుబ్బారెడ్డి గారు, మైసూరారెడ్డి గారు హైదరాబాద్ లో మీ ప్రెస్ మీట్ లో చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆదిరెడ్డి అప్పారావు, రౌత్ సురేశ్వర ఎమ్మెల్యే అతను వీళ్ళందరూ కలిసి విశ్వేశ్వరరెడ్డి గారి మిస్సెస్ కి మేయర్ టికెట్ అని కూడా అనౌన్స్ చేశారు. అంతా ఓకే అయిపోయింది. అది ఎలా అంటే రౌత్ సూర్యప్రకాశ్రావు మిస్సెస్ పెట్టమన్నారు, అతను పెడతాన్నాడు. శివరామ సుబ్రహ్మణ్యం మిస్సెస్ పెట్టమంటే పెట్టినాడు. అప్పుడు నేను హైదరాబాద్ పార్టీ ఆఫీసులో ఉండేవాడు కాబట్టి విశ్వేశ్వరరెడ్డి ఆవిడ పెట్టినా మీ ఆవిడ పెట్టే అన్నాడు వైవి సుబ్బారెడ్డి. సర్లే సార్ అన్నాను, ఒప్పుకోను మా మిస్సెస్ అని చెప్పి అంతా డిక్లేర్ అయిపోయింది. డిక్లేర్ అయిపోయిన తర్వాత ఈ రాజమండ్రి జగన్ గారు టూర్కి వస్తున్నాడు ఫైనల్ గా అనౌన్స్మెంట్ చేయటానికి అన్నప్పుడు ఐదు లక్షలు ఇవ్వమంటే ఐదు లక్షలు ఇచ్చారండి పార్టీ ఫండ్ కింద జగన్ టూర్కి అని చెప్పి ఇక్కడ సిటీలో తిరగటానికి. ఆ నైట్ మరి ఏం జరిగిందో నాకు తెలియదండి. సడన్ గా మేడపాటి శర్మిల అని పొద్దున ప్రెస్ మీట్లు అనౌన్స్ చేశారు. నాకు ఇదైపోయింది. నేనే టికెట్ కావాలని అడగలే. లవ్ చెప్పేశ్వరరావు ఆవిడ పెట్టానంటే, శివరావు సుబ్రహ్మణ్యం ఆవిడ పెట్టానంటే, మీ ఆవిడ పెట్టాలని రిక్వెస్ట్ చేసింది కాబట్టి అన్నాను నేను. యాక్చువల్గా మా ఆవిడకి వెళ్తా బాబు. అందు గురించి నేను మా ఆర్థోపెడిక్ ఆర్థరైటిస్ తెలుసండి వద్దన్నాను. కానీ పెట్టేసేసారు ఏంటంటే ఇంకా ఊ అని అనేసి పార్టీ మీద మనకు ఉండేది. ఆ నైట్ మరి ఏం జరిగిందో మనకు తెలీదు. తెల్లారి పొద్దునకి ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి మేడపాటి షర్మిల రెడ్డి మేయర్ క్యాండిడేట్ అని అన్నారు. సో మన కూడా ఉండే వాళ్ళు అందరూ ఊరు ఊరు కదండి, వెళ్ళి మొత్తం పార్టీ ఆఫీస్ అంతా శుభ్రంగా బదలు కొట్టి తాగలెట్టు ఏముండదు, మొత్తం తాగలెట్టు. కానీ దాని బ్యాక్గ్రౌండ్ ఎవరనేది మరి మన అందరు తెలుసు. ఎందుకంటే మొదటి నుంచి కూడా నాకు పొజిషన్ లోకి వెళ్ళకూడదు అని రాజకీయంగా కోరుకునే వాళ్ళు అది అతనితో కూడా చేయించారు. ఇప్పుడు నేను నిజంగా మేయర్ అయిపోతే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి నన్ను ఎదురుగుండా కూర్చోబెట్టి మాట్లాడాడు. అన్న ఏంటంటే నేను చెప్పుకోండి, ఎందుకనే నువ్వు అనవసరంగా మీటింగుల్లోకి వెళ్ళి ఏ ఏ వాగ్దానాలు చేస్తావు, నీ కోసం వైవి సుబ్బారెడ్డి, మహేశ్వరారెడ్డి, సోమయాజులు గారు, తర్వాత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, సజ్జల రామకృష్ణారెడ్డి రోజు పదిన్నరకి మీటింగ్ అండి. నేను పొద్దున్న తొమ్మిది గంటలకి వెళ్ళి ఆఫీస్ ఓపెన్ చేసి నెట్ ఓపెన్ చేసి ఇరవై ఆరు జిల్లాల్లో ఏం జరుగుతుందో చూసి రిపోర్ట్ రాసిస్తే పదిన్నరకి వెళ్ళి వచ్చి కూర్చుని దాని మీద డిస్కషన్ చేసి పాయింట్లన్నీ రాసుకుని మూడు గంటలకి వైవి సుబ్బారెడ్డి గారి ఇంటికి వెళ్ళి చంచల్గూడ జైల్లో జగన్కి ఇచ్చేవాడు. వచ్చిన తర్వాత విశ్వేశ్వరరెడ్డి ఏందయ్యా ఊపిడే బాబు ఏం చెప్తాం అని ఒకటి తప్పదు కదండి మనకి, మీరు పట్టుకెళ్ళవలసిందే మనం తయారు చేయవలసిందే అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ చెప్పుకోండి అనుకునేవాడి.
అప్పుడు
ఆ రకంగా జరిగింది. అంటే అంత యాక్సెస్ అందరితోటి బాగా ఇప్పటికి కూడా వైవి సుబ్బారెడ్డి కాకుండా సజ్జల రాయన విశ్వేశ్వరరెడ్డి అని ఆదరించుకోండి మన వేరే పార్టీలో వచ్చి ఇందులో. అంటే అంత యాక్సెస్ ఉన్నప్పుడు జగన్ కూడా జైలు నుంచి బయటకు వచ్చాక ఎదురుండి కూర్చుని మాట్లాడు, అన్నా నీకు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళెవరు ముఖ్యమంత్రి కావాలని కోరుకోవట్లేదు, నువ్వు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటావు, నువ్వు వెళ్ళి ఏదేదో రాంగ్ డెసిషన్ అనౌన్స్ చేస్తే ఇబ్బందులు వచ్చేస్తున్నాయి అని చెప్పి చెప్తే ఆ చూద్దాం ఏమవుతుంది అలా ఇలా ఏదో లైట్ తీసుకున్నాడు, సీరియస్ గా తీసుకున్నాడు కదా. ఆ రంగులో కూడా అంత యాక్సెస్ ఉన్నప్పుడు విశ్వేశ్వరరెడ్డి నీ అన్నా నీకు టికెట్ ఇవ్వడం కుదరదు, నేను వేరే వాళ్ళకి ఇస్తున్నాను, నేను పిలిచి చెప్పొచ్చుగా అది చెప్పలేదు.
అంతే.
తక్కువ ప్రెస్ మీట్లో అనౌన్స్ చేశాడు. రాజశేఖర రెడ్డి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో నన్ను పిలిచి విశ్వేశ్వరరెడ్డి సార్ నీకే టికెట్ అని, నాకు ఇవ్వలేదు. నాకు కోపం వచ్చి ఇండిపెండెంట్గా ఆ క్యాంప్ ఆఫీస్కి పిలిచాడు. వెళ్ళాను, ఏ విశ్వేశ్వరరెడ్డి వేసామండి, మరి మీరే కదా టికెట్ ఇస్తానన్నారు, ఇంటికి ఇవ్వలేదండి. విశ్వేశ్వరరెడ్డి నువ్వు నమ్మితే నమ్ము, నమ్మకపోతే మానే. టీడబ్ల్యూసీలో వాళ్ళ తీర్మానం చేశారు, ఎవరైతే క్యాండిడేట్ గా నిలబడ్డాడో వాడి మీద ఎలిగేషన్స్ లేకపోతే ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నాడు, మళ్ళీ వాడికే టికెట్ ఇవ్వాలని చెప్పి సిడబ్ల్యూసీ నిర్ణయం. ఈవేళ రౌసూర్పే కేసుల మీద ఎలిగేషన్స్ ఏమి లేవు, ఏది క్రిమినల్ కేసు కానీ అవి కానీ. అలాగే అరుణ్ ఈడున్నాడు, ఎవడు మన హర్ష కుమార్, నేను హర్ష కుమార్కి టికెట్ ఇస్తానని చెప్పాను, ఎవరండి అని. మరి ఆ హర్ష కుమార్కి టికెట్ వచ్చింది కదా, దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో అక్కడ ఏం జరిగిందో, ఏం అనుకోవద్దని మొదలు చేసి మేమంటారు పెద్ద ఆయన తప్పు జరిగింది వాస్తవాన్ని నాకు అర్థమైపోయింది. సర్లే సార్ ఏం చేయమంటారు అన్నారు. ఏం చేయమంటే గుర్తున్న టైం లేదు కదా, సైలెంట్ అయిపో అని పని చేయాలి అనుకున్నారు.
జగన్కి మీరు హెచ్చని సన్నిహితులు ఉన్నారు. నూట యాభై ఒక్క స్థానాలకు సంబంధించిన ఏదైతే సంబంధించిన పెద్ద రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యంలో ఎన్నికల ఎన్నిక కాబడిన పార్టీగా అభివర్ణి అటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ కరెక్ట్ గా ఐదు సంవత్సరాలు తిరిగేటప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి ఎందుకు సార్ అలా కుదేలైపోయింది? అసలు ఆ మూలాలు పూర్తిగా మూలాలు కూడా లేని పరిస్థితి ఎందుకు అయిపోయింది అంటారు?
ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీ మీద కోపం నుంచి బయటకు వచ్చాడు. అతనితో పాటు మేము కూడా, నేను స్టేట్ సెక్రటరీ కాంగ్రెస్ పార్టీ, నేను రిజైన్ చేస్తూ మేము వచ్చాం. అతను ఏంటంటే అన్యాయం జరిగింది. మెయిన్ అతను ఏంటంటే వాళ్ళ తండ్రి వల్ల చనిపోయినటువంటి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినటువంటి కుటుంబాలు పలకరించాలంటే సోనియా గాంధీ ఒప్పుకోలేదు. వాళ్ళందరినీ పిలు ఒక చోటకి, మేము కూడా వస్తాం. ఎవడన్నా చచ్చిపోతే పలకరించడానికి ఇంటికి వెళ్తాం కానీ ఆయన ఇంటికి పిలిపించుకుని పరామర్శ చేయం కదా, అది కరెక్ట్ కాదు అనుకున్నాడు. మేము బయటకు వచ్చాడు, అందరినీ పలకరించుకుని తిరిగాడు. సర్లే ఏదో ఒంటరిగా తిరుగుతున్నాడు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు, మేము అతనితో పాటే ఫాలో అవడం జరిగింది. అలా కష్టపడి తిరిగేవాడు. ప్రజలు కూడా ఏంటంటే ఒక సింపతి వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి ఏదో పాపం ఇలా తండ్రి చనిపోయాడు అని చెప్పి. ఈ రెండు వేల పంతొమ్మిదిలో అతను నెగ్గడానికి మెయిన్ కారణం ఏంటంటే అంత ముందే పాదయాత్ర చేసాడు ఈయన. జగన్మోహన్ రెడ్డి గారు అబ్బాయి పాపం రోడ్లు పెట్టి తిరుగుతున్నాడు. రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకి మంచి మంచి స్కీమ్స్ చేశాడు. ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఉచిత విద్యుత్ కానివ్వండి, ఎన్ని చేశాడు. ఆయన్ని ఆ పథకాల వల్ల జనాలు మర్చిపోయే పరిస్థితి లేదు. లే వాళ్ళ అబ్బాయి ఏం చేస్తాడో ఇంకా ఈయనకంటే బాగా చేస్తాడో, కనీసం ఆయన చేసిన ఏమన్నా చేస్తాడు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా వేళ ఓట్లు వేయబట్టి ఇతనికి నూట యాభై ఒక సీట్లు రావడం జరిగింది. కేవలం రాజశేఖర రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని సర్లే ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత అది నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోలేదండి. అతను నిలబెట్టుకోకుండా ఇతను ఏదో పిచ్చి పిచ్చిగా మూడు రాజధానులని లేకపోతే ఇంకా రకరకాల స్టేట్ డెవలప్మెంట్ చేయకుండా చేసాడు. డెవలప్మెంట్ అనేది లేకుండా చేసాడు. వేళ మన రాష్ట్రంలో లక్ష అరవై వేల మంది ఇంజనీరింగ్ లో జాయిన్ అవుతారు సంవత్సరానికి. మనకి బయటకు వచ్చేది లక్ష ఇరవై వేల మంది, నలభై వేల మంది అటు ఇటు పోతారు, ఏదో మానేసి రిటైన్ అయ్యారు. ఈ లక్ష ఇరవై వేల మందిలో ఎంతమందికి మన రాష్ట్రంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు కల్పించారు? కనీసం వెయ్యి మందికి కూడా లేదు. ఎంతసేపు నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను, డబ్బులు అయిపోతే బటన్ అరిగిపోయింది, కొత్త బటన్ అయ్యాను నొక్కుతాను నేను, అంతే తప్ప ఈ రాష్ట్రాన్ని ఏ రకంగానూ కూడా ఇతను అభివృద్ధి పదంలో తీసుకెళ్ళదు. ఇతను ఉంటే పిల్లలకు ఉద్యోగాలు రావు, రాష్ట్రం అభివృద్ధి చెందదు, అసలు మనకి రాజధాని ఉండదు అనే ఉద్దేశంతో వీడికి ఓట్లు వేయడం కూడా వేస్ట్ అని చెప్పి ప్రజలందరూ కూడా నూట యాభై ఒకటి పదకొండు నుంచి.
ప్రస్తుతం గోదావరి జిల్లాలో ఎన్నికలను ప్రభావితం చేసిన అత్యంత ప్రధాన పవన్ కళ్యాణ్. అసలు పవన్ కళ్యాణ్ మనం ఎలా చూడాలి? ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎలా ఉన్నారు, అధికారం రాకముందు ఉన్న ఆయన చేసిన అనేక వాగ్దానాలు ఎలా ఉన్నాయండి?
ఏమంటే పవన్ కళ్యాణ్ అనేవాడిని రాజకీయ నాయకుడిగా ఎవరు భావించారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేవాడు అతనికి ఏదో వాళ్ళ అన్నయ్య కూడా వచ్చాడు, అతనికి కొంచెం ఉత్సాహం ఎక్కువ, ఆవేశంగా మాట్లాడేస్తాడు ఏదో. అతను ఆవేశం చూసి ఈవేళ గోదావరి జిల్లాలో ఉన్న కాపులందరూ అతను వెనకాల పడతారు. వీడు ఎంతకాలం ఉన్నా చంద్రబాబు నాయుడు వెనకాల చేతులు నలుపుతాడు కానీ ఈడేమి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదని అందరూ గుర్తిస్తారు. ఈ మధ్య కాపులు కూడా తగ్గిస్తాడు వెనకాల తిరగడం. ఎందుకంటే అతను చంద్రబాబు నాయుడు కానివ్వండి, నేను కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మన అబ్బాయి ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటాం కానీ ఎవరో కాపుల కుర్రోడిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేయాలని ఎవడో అనుకోడు. ఆ విషయం కాపులందరూ కూడా గమనించారు. అయినా కూడా పవన్ కళ్యాణ్ గమనించట్లేదు. చంద్రబాబు వెనకాలే చేతులు నలుపుకుని తిరుగుతున్నాడు. అతను అతని వెనకాల చేతులు నలుపుకుని తిరిగినంత కాలం అతను అలా ఉప ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఆ లోకేష్ గారు అయితే ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళీ చేతులు కట్టుకుని ఉండటమే. అందు గురించి అతను వెళ్ళే రూటే రాంగ్. అతను ఏంటంటే నేను యాజ్ ఏ చిరంజీవి నాకు బాగా ఇదే, నేను బాగా లైక్ చేస్తాను. ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చాలా ఇదిగా చేస్తాడు. ఇంటికి బయటకు వచ్చేతంటే వచ్చి కారు ఎక్కిస్తాడండి, అంత యాక్సెస్ ఉంది. ఏ ఇతను నేను చెప్పేది ఏంటంటే నువ్వు వాడిని వదిలే, చంద్రబాబుని బీజేపీతో ఉండు, ఎలాగైతే రేపు రేపు కాదు ఎల్లుండి వస్తుంది పవర్, అంతేగాని వాడు వెనకాల తిరిగిన సేపు నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావు, అంతకు మించి నీకు లైఫ్ ఉండదు. కాపులు కూడా ఎవడో నమ్మదు.
సరే, ఈ గోదావరి జిల్లాలో గోదావరి అమ్మ కోసం ఎవరో పెద్ద ఎత్తున మీరు చేసిన పెద్ద పోరాటం ఎవరో చేయలేదు. సుమారు అరవై రోజుల పైగా మీరు నిరాహార దీక్ష చేశారు, వివిధ కార్యక్రమాలు చేశారు. అసలు గోదావరికి సంబంధించి ప్రక్షాళన ఏంటి సార్ ఈ కార్యక్రమం?
అండ్ ఈవేళ రాజమండ్రిలో ఉన్నటువంటి గోదావరి మూడు రకాలుగా పొల్యూట్ అవుతుంది. నెంబర్ వన్ ఏంటంటే రోజుకి సిక్స్టీ ఫైవ్ ఎంఎల్డి మనం వాటర్ పంపు చేసి పవర్ హెడ్ ట్యాంకుల ద్వారా రాజమండ్రి సిటీలోను చుట్టుపక్కల ఉన్న వాళ్ళకందరికీ కూడా సప్లై ఇస్తారు. అది వాడుకున్న తర్వాత మనం స్నానం చేస్తాం, హోటల్లో గిన్నెలు కడుగుతారు, అది హాస్పిటల్ ఏముంటాయి, ఇవన్నీ కూడా ఫిఫ్టీ ఫైవ్ ఎంఎల్డి తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది.
మనం తాగే నీరు తప్ప తాగేది కూడా యూరిన్ ద్వారా బయటకు వచ్చారు. బయటికి మళ్ళీ ఒక టెన్ ఎంఎల్డి తప్ప ఫిఫ్టీ ఫైవ్ ఎంఎల్డి బయటకు వచ్చారు. ఆ వచ్చేదంతా కూడా ఈవేళ గోదావరిలో కలుపుతారు. నల్ల ఛానల్ దగ్గర ఒక చోట కలుపుతారు, ఈ పక్కనే ఇక్కడ ఉంది వాటర్ వర్క్స్ అక్కడ ఒకటి కలుపుతారు, అలాగే ఉమా మార్కెట్ అనుకుంటారు. ఈ ఛానల్స్ అన్నిటి ద్వారా గోదావరిలోనే కలిసిపోతుంది. అది ఒక రకంగా పొల్యూషన్. రెండో పొల్యూషన్ ఏంటంటే పేపర్ మిల్లు పెట్టినప్పుడు పది టన్నులు పేపర్ మిల్లు కాదు. అప్పుడు వెంకటనారాయణ దగ్గర తూర్పు లంక అని చిన్న దీవి ఉంది, అది అద్దెకి తీసుకుని అక్కడ చెరువులు తవ్వి ఎఫ్లుయెంట్ అక్కడ పంపేవారు. అక్కడ ఎవాపరేట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఎవాపరేట్ అయిపోతే ఉండదు, దేవుడు. ఈవేళ అదే పేపర్ మిల్లు రోజుకి ఆరు వందల టన్నులు పేపర్ తయారు చేస్తాయి. అంటే ఎన్ని రేట్లు పెరిగిపోయింది మీకు? కానీ ఆ వంద ఎకరాల చెరువులే ఉన్నాయి అక్కడ. మీరు ఒక బిందులో నీళ్లు పోస్తారు అనుకోండి, మీరు పొలం ఒక బిందు పడుతుంది నీళ్లు, మీరు ఒక ఐదారు బిందులు పట్టుకొచ్చి పోస్తారు అనుకోండి, ఏమవుతాయి? ఆ ఒక బిందె ఉంటుంది, ఐదు బిందులు ఓవర్ఫ్లో అవుతుంది. ఆ ఓవర్ఫ్లో అయితే ఎక్కడికి వస్తుందండి? గోదావరిలో వస్తుంది. అది రెండు. మూడోది ఏంటంటే రాజమండ్రి చుట్టుపక్కల ఏడు లక్షల మంది జనాభా ఉన్నారండి. రాజమండ్రి కానీ చుట్టుపక్కలే ప్రతి ఇంట్లోనూ లెటర్ ట్యాంక్ ఉండదు, లేని ఇల్లు ఉండదు కదండి. దూరం సావు లేని ఇల్లు లేని వరకు లెటర్ ట్యాంక్ లేని ఇల్లు లేదు. రోజుకి వంద సెప్టిక్ ట్యాంకులు ట్యాంకర్స్లు ఈ మలమూత్రాలు వస్తాయండి. ఇట్లా అన్ని అట్టుకెళ్ళి ఎవరు కాతేరు ఉందండి, అక్కడ ఇసుక ట్యాంపులు ఉన్నాయి, వాటిలో గోదావరిలోకి వెళ్తాయి. అవి ఎక్కడికి వస్తాయి? గుడ్లింగాల రేవుకి వస్తాయి, అక్కడి నుంచి పుష్కరాల రేవుకి వస్తాయి. ఇదే వాటర్ వర్క్స్ ఈ పక్కన ఇక్కడికి వెళ్తాయి. ఇప్పుడు ఈ లీటర్స్ మలమూత్రాలు, పేపర్ మిల్ ఎఫ్లుయెంట్, సిటీలో వచ్చిన ఎఫ్లుయెంట్ ఇవన్నీ కలిసి మిక్స్డ్ జ్యూస్ లా తయారు చేస్తారండి. ఇక్కడ పంపుల్లో పెట్టుకుని అవన్నీ ట్యాంకుల్లో పెడతారు. ఏం చేస్తారంటే ఆలం కలుపుతారు. ఆలం ఏం చేస్తుందంటే హెవీ పార్టికల్స్ ని డౌన్ అయిపోతాయి, లైట్ వాటర్ పైకి వస్తుంది. లైట్ వాటర్ పైకి వచ్చిన ఎఫ్లుయెంట్ ఉంటుంది, మలమూత్రాలు ఉంటాయి, ఈ అన్ని మనం వాడిన ఇవి కూడా ఉంటాయి. అది ఎలాంటిదంటే మొరార్జీ దేశాయ్ రసం లాంటిదండి. మీరు మొరార్జీ దేశాయ్ కానీ ఉంటారు, పొద్దున్న లెగ్గనే అతను ఇది తాగేవాడు, అలా ఉంటది. అదే పంపు చేసి రాజమండ్రి ప్రజలకు పంపిస్తారండి. ఆ రాజమండ్రి ఆడవాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే కుల రాలేదనుకోండి ఒక గంట అయిపోయి ఏమో కుల రాలేదు అక్క, కుల రాలేదు ఏంటి ఇంతసేపు లేట్ అయిపోయింది, గంట లేట్ అయిపోయింది, ఏదో బిందె నిండాలి కదా అంటారు. అమ్మ మీరు తాగేది మలమూత్రాలమ్మా, తాగడం మానేయండి, ఎందుకు దరిద్రం అది అని చెప్తే వాళ్ళు ఎవరు వినరు. రాజమండ్రి ప్రజలకు కూడా ప్రతి ఓడు కుళాయి పని కడతాడు. కుళాయి పని ఐదు వందలు ఆరు వందలు ఇవే కడతాడు మున్సిపాలిటీకి. మీరు కుళాయి పని కడుతున్నారు మంచినీళ్ళు అమ్మని అడగండి అంటే ఎవడు అడగడు? మనం పోరాటం చేయాలి, ఎవడు అడగడు. సర్లే నేను ఏదో మొత్తం మీద ఏదో బాగు చేద్దామని పోరాటం మొదలెట్టాను, దీక్ష చేశాను. నరేంద్ర మోడీ గారు స్పందించి యాభై నాలుగు కోట్లు ఇచ్చాడు నమామి మేదారని గోదావరి. నేను ఒకటే అడిగా, అదేంటంటే మీరు కాశీని చాలా చండాలంగా ఉంటుందండి కాశీ, అది ఇవాళ కాశీలో ఉంది, ఆస్మానం చేయొచ్చు గంగానదిలో అలా చేశారు. మా గోదావరి పరిస్థితి ఏంటంటే ఇలా ఆయన లాస్ట్ లో ఫోటో వేశారండి, మీకు ఫోటో నాకు పేరేంటి ఈయన వచ్చాడండి, రాజేంద్ర సింగ్ అని water man of India Rajendra Singh ఈయన వచ్చాడు. రాజమండ్రి వచ్చి మీటింగ్ పెట్టి ఇది బాగా ఇది చేశాడు. ఈయన డైరెక్ట్ ఎవరి దగ్గర ఇంటర్వ్యూ ఉండదండి, ప్రైమ్ మినిస్టర్ అయినా మినిస్టర్ అయినా డైరెక్ట్ యాక్సెస్ వెళ్ళిపోవడం తలుపు చేసుకుని ఆయన వెళ్ళి చెప్తే నరేంద్ర మోడీ గారు పాపం యాభై నాలుగు కోట్లు అంటే రిలీజ్ చేశారు. అలాగే జగన్ గారు రాజమండ్రి మున్సిపల్ స్టేడియం దగ్గరికి వచ్చింది. ఏంటి అందరు దీక్ష చేస్తున్నాడంటే పిల్లలు వెళ్ళాడు. లేదన్నా ఏంటి దీక్ష ఎందుకు అవునా ఇలాగే మరి గోదావరి ఇలాగ ఉంది, మ్యాచింగ్ గ్రాంట్ యాభై నాలుగు వాళ్ళు యాభై నాలుగు కోట్లు ఇచ్చారు, మ్యాచింగ్ గ్రాంట్ ముప్పై నాలుగు కోట్లు కావాలంటున్నారు. లెటర్ తెచ్చాను తెచ్చాను, ధనంజయ రెడ్డికి ఇచ్చాను. ధనంజయ వెళ్ళిన వెంటనే పాపం టూ డేస్ లో శాంక్షన్ చేశాను. అది అయిపోయిన తర్వాత ఇంక నలభై ఐదు కోట్లు ప్రాజెక్ట్ అండి అది. ఏడు కోట్లు దగ్గర అంటే మున్సిపాలిటీ వాళ్ళు నడిపిస్తారు. తొంభై ఐదు కోట్లతోటి రాజమండ్రి రుక్కుంపేట దగ్గర మురుగునీటి శుద్ధి కర్మాగారం కడుతున్నారు. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా పుష్కరాలకు ముందే అయిపోవాలని ప్రయత్నంలో ఉన్నారు. నా పుష్కరాల కంటే ఆరు నెలల సంవత్సరం ముందే అయిపోతుంది. అది అయిపోతే మనకి సిటీ నుంచి వచ్చే ఎఫ్లుయెంట్ ప్రాబ్లం పోద్ది. కానీ పేపర్ మిల్ దీని లీటర్ల ట్యాంక్ ఇది పో అది పోవటం అంటే వేరే ఉంది. ఏంటంటే అండి పేపర్ మిల్లు మీద పోరాటాన్ని వెళ్ళడానికి రాజకీయ నాయకులు ఎవరు కూడా సాహసించట్లేదండి. సాహసించున్నారు కానీ కాంప్రమైజ్ అయిపోతున్నారు. పేపర్ మిల్ దగ్గర ఒక టెక్నిక్ ఉందండి. మనకు వచ్చిన ప్రాఫిట్ లో మనం ఒక ఫైవ్ పర్సెంట్ సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఖర్చు పెట్టాలి. ఏ ఇండస్ట్రీ అయినా, ఓఎన్జీసీ అయినా పేపర్ మిల్ అయినా ఎవడన్నా ఈ పేపర్ మిల్కి సంవత్సరానికి ఒక రెండు వందల కోట్ల రూపాయలు ప్రాఫిట్. రెండు వందల్లో ఫైవ్ పర్సెంట్ ఎంత ఎంతండి? పది కోట్లు. వాళ్ళు ఏం చేస్తారంటే కోటి రూపాయలు ఎమ్మెల్యే, కోటి రూపాయలు ఎంపీకి, కలెక్టర్కి ఇంత, ఆ మున్సిపల్ కమిషనర్కి ఇంత సర్దేస్తారు. సర్దేసి సిఎస్ఆర్ ఫండ్స్ లో అకౌంట్ రాసుకుంటారు. ఇది పది కోట్లు సిఎస్ఆర్లు ఖర్చు పెట్టింది. డబ్బులు తీసుకున్న వాళ్ళు ఏం మాట్లాడతారు? ప్రతి వాడు ఉద్యోగం స్టార్ట్ చేశాడు. జక్కంపూడి రామ్మోహన్ స్టార్ట్ చేశాడు, అరుణ్ కుమార్ స్టార్ట్ చేశాడు, ఆదిరెడ్డి అప్పారావు స్టార్ట్ చేశాడు. వీళ్ళందరూ స్టార్ట్ చేసి వదిలేశారు. ఎందుకు వదిలేశారు అంటే అందరు తెలుసు. మనం ఎవరన్నా మార్చలేము అంతే. పరిస్థితులు అలా ఉన్నాయి అంతే. ఇక పేపర్ మిల్ లోడు సిఎస్ఆర్ ఫండ్స్ ఇలా ఖర్చు పెట్టినంతకాలం అది అలా ఉంటుంది. నేను పోరాటం చేస్తే నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టు పెట్టుకుంటే పెట్టుకుంటే రబ్బా నాకు వచ్చిందే లేదు. వాయిదాలకి వెళ్తున్నాం, ఎలా కొట్టేస్తారనుకోండి. మన పోరాటానికి ఏం జంకలేదు. ఏమన్నా పేపర్ మిల్లు ఇరవై ఎనిమిది ఏళ్ళు ప్రెసిడెంట్ చేశాను నేను. మన పేపర్ మిల్లు పెద్ద నాకు అటాక్ ఇవ్వగలిగినంత కెపాసిటీ ఉంది. ఎవరు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు మన స్థానికి. మీరు ఎస్సీ కేసు కాదు ఏ కేసు పెట్టుకుంటే పెట్టుకుంటే ఇది మాత్రం ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. ఈ రెండు మాత్రం సాల్వ్ చేస్తాను. ఎప్పుడైనా నేనే చేస్తాను. నేను లిటర్లో ఈయన ప్లస్ పేపర్ మిల్ రెండు నాలో నేనే చేస్తాను. నా దగ్గర సొల్యూషన్స్ ఉన్నాయి. కానీ ప్రజలు మనకు అవకాశం ఇవ్వట్లేదు. ఇచ్చాక చేద్దాం, కంగారు ఎందుకు, అందుకని ఆగాము.
స్థానిక సంస్థల ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ ఎలా సమాయత్తం?
ఇప్పుడే మీకు చెప్తాను నేను ఆల్రెడీ.
ఈ రాజమండ్రి ప్రజలు కానీ, వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ మునుమనవలు కానీ, మనవలు కానీ ఎవరైనా స్వచ్ఛమైన నీరు తాగాలంటే కాంగ్రెస్ పార్టీకి గెలిపిస్తారు. అలా కంపల్సరీ ఓటేయాలి. ఏ రాజకీయ నాయకుడు కాదు, ఏ ఆఫీసర్ కాదు, ఎవడు పొల్యూషన్ బోర్డు చైర్మన్ కాదు, ఎవడు చేయలేడు, మేము చేయగలను, నేను చేస్తాను.
అండ్ గోదావరి తూర్పు గోదావరి జిల్లాలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ నడవడిక, కాంగ్రెస్ పార్టీ ఏ పందాతో ముందుకు వెళ్తున్న అంశాలను పూర్తిగా విశ్వేశ్వరరెడ్డి మనతో పంచుకున్నారు. షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి జలసత్వాలు వస్తాయి. భవిష్యత్ కాలంలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడినా ఆశ్చర్యపోయే పరిస్థితులు లేవు. గోదావరి మహా ఏదైతే ఉందో ప్రక్షాళన దిశగా అడుగులు వేయాలంటే కాంగ్రెస్ జెండా ఖచ్చితంగా రెపరెపలాడాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ పూర్తిగా కూడా కలుషితమైన నీరు రాజమండ్రి ప్రజల ఆరోగ్యాన్ని రోజు రోజుకు క్షీణించేస్తుంది. కొంతమంది బడాబాబులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కొంతమంది అవినీతి సొమ్ముకు ఆశపడడం వల్ల రాజమండ్రి పూర్తిగా కూడా నైరాశ్యంలో ఉంది. రాజమండ్రి ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకి క్షీణిస్తుంది. ఏదేమైనప్పటికీ భవిష్యత్ కాలంలో కాంగ్రెస్ పార్టీ ఆశాజనకంగా ఉందంటే అటు షర్మిల నాయకత్వం, ఇటు విశ్వేశ్వర రెడ్డి చెప్తున్న అనేక అంశాలు క్రోడీకరించి కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే మాత్రం భవిష్యత్తులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు ద్వారా మాత్రమే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు. ఇది ప్రస్తుతం తూర్పు గోదావరి జిల్లాలోని రాజకీయ పరిస్థితి.